తేషాం కృష్ణో భగవాన్ మంగళాయ హరి లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ తేషాం శ్రీరంగధామేశ్వరి దాసే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. చంద్రుడు, రసాధిపతి గురుడు. ఈ నవనాయకులలో అంటే 9 గ్రహాలు ఉంటాయి. ఈ 9 నవనాయకులలో 7 ఆధిపత్యములు పాపులకు, 2 ఆధిపత్యములు శుభులకు కలుగుతుంది. శనికి 4 ఆధిపత్యములు, కుజునికి 3 పాలకులు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొనవలసి వస్తుంది. దీని వలన కేంద్ర రాష్ట్రములందు అనేక నూతన సంక్షేమ పథకాలు ప్రకటించి వాటి అమలుకు తీవ్రంగా కృషి చేస్తారు. అనేక నూతన ప్రాజెక్టులకు శ్రీకారం చుడతారు. ప్రపంచం అంతటా యుద్ధ వాతావరణం ఉంటుంది. సరిహద్దు దేశాలతో యుద్ధ భయం ఉంటుంది. సైనిక చర్య ప్రపంచమంతటా ఆశ్చర్యం గురి చేస్తుంది. సైనిక చర్య ప్రపంచమంతటా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. పారిశ్రామిక రంగంలో అభివృద్ధి ఉంటుంది. క్రీడా రంగంలో కూడా ఈ సంవత్సరం కూడా మంచిగా ఉంటుంది. విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా మన పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరమున 2 కొంచెముల వర్షం కావున దేశమంతటా సగటు వర్షపాతం నమోదవుతుంది. కొన్ని ప్రాంతాల యందు అధిక వృష్టి, కొన్ని ప్రాంతాలలో అనావృష్టి, అగ్ని ప్రమాదాలు, రైలు, విమానం వంటి పెద్దదైన వాహన ప్రమాదాలు కూడా జరుగుతాయి. ప్రపంచమంతటా ఆర్థిక మాంద్యం ఉంటుంది. మన దేశమునకు అంతగా ఇబ్బందులు ఉండవు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతమవుతాయి. ఉత్తరాదిన నదులు పొంగి ప్రవహిస్తాయి. ఉత్తరాఖండ్లో కొండ చర్యలు విరిగిపడి రహదారుల మూతపడతాయి. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు అధికంగా ఉన్నాయి. పల్లపు భూములు విశేషంగా పండుతాయి. మిర్చి, పత్తి, పొగాకు, ఎరుపు ధాన్యములు విశేషంగా ఫలిస్తాయి. వీటికి మంచి ధర ఉంటుంది. నూతన తెగుళ్ల వలన పంట దిగుబడి తగ్గుతుంది. ఈ సంవత్సరము యాలకులు, లవంగాలు మొదలగు సుగంధ ద్రవ్యాల ధరలు విశేషమైన ధరలు కలిగి ఉంటాయి. నిల్వదారులకు మంచి లాభాలు కలుగుతాయి. నిల్వ చేసుకుంటా చాలా మంచిది. కూరగాయల రైతులకు ఆదాయం బాగుంటుంది. ఉల్లి, టమాటా, వెల్లుల్లికి మంచి ధరలుంటాయి. వరి, గోధుమల పంట దిగుబడి పెరుగుతుంది. దేశంలో ఆహార ధాన్యాల నిల్వలు సమృద్ధిగా ఉంటాయి. అరటి, కొబ్బరిలకు మంచి ధర ఉంటుంది. కాఫీ, టీ తోటలకు మంచి దిగుబడి ఉంటుంది. ఇసుక నేలలు, ఎర్రని భూములు విశేషంగా ఫలిస్తాయి. నూనె రకములు ఉత్పత్తి పెరిగి నూనెల ఎగుమతి చేస్తారు. పసుపు, బెల్లము, పంచదారలకు దిగుబడి స్వల్పంగా తగ్గుడుచే వీటి ధరలు బాగా పెరుగుతాయి. దుంప రకములకు మంచి ధరలుంటాయి. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు అధికంగా ఉన్నాయి. కొన్ని నగరములకు విశేష నష్టం సంభవిస్తుంది. మహానగరములు నీట మునిగి ప్రజాజీవనం స్తంభిస్తుంది.
రెండు తెలుగు రాష్ట్రాల యందు జలాశ్రయంలో పూర్తిగా నిండకపోయినా సమృద్ధిగా నీరు ఉంటుంది. ఈ సంవత్సరము 18 వీసాలకు 4 వీసముల పంట మాత్రమే లభిస్తుంది. కొన్ని దేశములందు ఆహార ధాన్యాల కొరత ఏర్పడుతుంది. ఆఫ్రికా దేశంలో ఆహార సంక్షోభం ఏర్పడుతుంది. తూర్పు ఈశాన్య దేశంలో పెద్దదైన భూకంప ప్రమాదాలు ఉంటాయి. ఆస్తి నష్టము, జన నష్టము అధికంగా ఉంటుంది. పశుపాలకుడు యముడు, దొడ్డి పెట్టువాడు బలరాముడు చనిపించిన కావున బలరాముడు అగుటచే పాడి పరిశ్రమ. 7/2024 చైత్ర బహుళ చతుర్దశి మంగళవారం నుండి ప్రారంభమై జూన్ 7 జ్యేష్ఠ శుక్ల పాడ్యమి శుక్రవారం వరకు ఈ గురుమూఢం ఉంటుంది. ఈ గురుమూఢంలో ఎటువంటి శుభకార్యాలు చేయరాదు. గృహప్రవేశాలు, వివాహాలు ఉన్నాయి. అలాగే శుక్రమూఢం కూడా ఏప్రిల్ 28 చైత్ర బహుళ చవితి ఆదివారము, జూలై 8 ఆషాఢ శుద్ధ తదియ సోమవారం వరకు శుక్రమూఢం ఉంటుంది. ఈ శుక్రమూఢంలో కూడా ఎటువంటి శుభకార్యాలు ఉన్నాయి. మళ్ళీ శుక్రమూఢం సంవత్సరం వచ్చేసి మార్చి 18, 2025, అంటే వచ్చే సంవత్సరము పాల్గొన బహుళ చవితి మంగళవారం ప్రారంభమై మార్చి 28, 2025 పాల్గొన బహుళ చతుర్దశి వరకు ఈ శుక్రమూఢం ఉంటుంది. అంటే వచ్చే నెల, ఈ నెల ఏప్రిల్ 26 నుంచి ఎటువంటి శుభకార్యాలు మనకు ఆగస్టు వరకు లేవు. శ్రావణ మాసంలో మళ్ళీ శుభకార్యాలు. ముగ్గురు గౌరవిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. అలాగే కర్కాటక రాశి ఒకళ్ళు మంచి అంటారు, ఐదుగురు చెడు అంటారు. వృశ్చిక రాశి వారు ఆరుగురు మంచి అంటారు, ఒకళ్ళు చెడు అంటారు. మీన 5 ఆదాయము, 5 ఖర్చు, ముగ్గురు మంచి అంటారు, ఆరుగురు చెడు అంటారు. ఈ రాశి వారికి బుద్ధి, ధనము, కుటుంబ కారకుడైన గురుడు బలీయంగా ఉండటం వలన శని రాహువులు కూడా బలంగా ఉండటం చేత ఉన్నత స్థితికి రాగలరు. యోగ ప్రభావం బాగా ఉంటుంది. ధనాదాయం చాలా బాగుంటుంది. భార్యాభర్తలు కలిసి ఉంటారు. ఏ పని చేసినా, ఏ వ్యాపారం తలపెట్టినా విజయము, నూతన గృహ లాభాలు, కట్టడాలు, గృహంలో వివాహాది శుభకార్యాలు ఆనందంగా ఉంటాయి. నూతన బాంధవ్యాలు, పుణ్యక్షేత్రాలు వెళ్ళడము, వాహన లాభము, మీ తెలివితేటల చేత ప్రభావం చేత ఎంతటి వారినైనా లోపరచకుండా జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు మంచి యోగకాలంగా చెప్పవచ్చును. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా మెరుగ్గా ఉంటుంది. మీ యొక్క శక్తి సామర్థ్యాలే, తెలివితేటలే తోడుగా గ్రహబలం తోడవు చేత మీకు ఎదురు లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం మిథున రాశి వారికి చాలా బాగుంది. ఆదాయము 8 ఖర్చు, ఒక్కళ్ళు మంచి అంటారు, ఐదుగురు చెడంటారు. ఈ రాశి స్త్రీ పురుషులకు దైవ వికలంగా హెచ్చుగా ఉంటుంది. ధనము, కుటుంబ సంపత్తు, పుత్రులు కారకుడైన గురుడు ఎనిమిదింట సంచారం, ఏ పనిలోనైనా ఆత్మవిశ్వాసంతో ముందుకు పోగలుగుతారు. రాహుకేతుల బలం వలన, శని ఐదవ స్థానం ఉండటం వలన విశేషించి యోగమైన ఫలితాలు అనుభవిస్తారు. శత్రువులు అంతరిస్తారు. అన్ని కూడా పనుల్లో విజయం లభిస్తుంది. గతంలో సాధించలేని పనులు కూడా ఈ సమయంలో బాగా ఫలిస్తాయి. మొత్తం మీద ఈ సంవత్సరము గ్రహబలం బాగు చేత, శని రాహుల బలం చేత మీ మాటకు మాత్రం ఎదురుండదు. ఎంతటి వారైనా మీ మాటకు ఎదురు చెప్పరు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. విలువైన ఆభరణాలు, స్థిరాస్తులు పెరుగుతాయి. ఉద్యోగం చేయు వారికి కోరుకున్న చోట్ల బదిలీ అవుతుంది. ఈ సంవత్సరం వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పక వివాహం కూడా జరుగుతుంది.
గతంలో విడిపోయిన వారు కూడా ఈ సంవత్సరం కలిసి వస్తారు. తులారాశి ఫలితం ఇది మంచిగానే ఉంది ఈ సంవత్సరం. వృశ్చిక రాశి వారికి వచ్చేసి 8 ఆదాయము, 14 ఖర్చు. నలుగురు మంచి అంటారు, ఐదుగురు చెడంటారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడైన గురుడు 7వ స్థానంలో సంచారమున్న రాహుకేతులు 5, 11 స్థానంలో సంచరించడం వలన అన్ని రంగాల్లో జయం కలుగుతుంది. మీ ఆశయములు మనోవాంఛలు సిద్ధిస్తాయి. ఏ విషయంలో దిగి వ్యవహరించినా మీ ప్లాన్లు చక్కగా సాగి ఫలిస్తాయి. లోగడ వదిలేసిన వ్యవహారాలు కూడా ఈ సంవత్సరం కలిసి వస్తాయి. ఏలినాటి ప్రభావం ఉన్నను జీవనం మాత్రం 3 పువ్వులు 6 కాయలుగా ఉన్నట్లుగా జీవిత ఆధిక్యత, అన్ని రంగాల ఉన్నత స్థితి, ధనాదాయం మాత్రం స్వల్పంగా అవకారమైన బాటలు పనులు ఇతరులకు బాధ కలిగిస్తాయి. చేస్తేవి కానీ మీకు విజయం చేకూరదు. ఆడవారి ప్రోద్బలం చేత ఉత్సాహ ప్రోత్సాహాలు ఈ సంవత్సరం లాభిస్తాయి. మానసిక ధైర్యము, సూక్ష్మబుద్ధి, ఆలోచన శక్తితో వీరు ముందుకు పోగలుగుతారు. ఈ సంవత్సరము శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొంతమందికి బాగుండి మరికొంతమందికి అవయోగం సంభవిస్తుంది. గురుబలం వల్ల మీ మాటకు మా విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు లభిస్తాయి. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. ఖర్చులు మాత్రం ఈ సంవత్సరం ఇంకా అధికంగా ఉన్నాయి. హంగులు ఆర్భాటాలకు అధిక ధన వ్యయం చేస్తారు. ఇది సా సి సు సే సో దా ఈ లెటర్స్తో వచ్చే వాళ్ళంతా కుంభరాశి. కుంభరాశి వచ్చేసి 14 శ్రీ అంటే తులారాశి వస్తుంది. శ్రీ ఓన్లీ ఎస్ అంటే కుంభరాశి. శ్రీ 14 ఖర్చు, 14 ఖర్చు. ఆరుగురు మంచి అంటారు, ఒక్కరు చెడంటారు. ఈ రాశి స్త్రీ పురుషులకు యోగకారకుడైన గురుడు వృషభ రాశిలో జన్మంలో ఉండి చేత మీ గృహంలో పరిస్థితులు సాంఘికంగా గృహ సంబంధంగాను కొంత సౌఖ్యం కలిగిస్తుంది. ప్రథమార్థంలో బాగుంటుంది. ఏ పని తలపెట్టినా అవలీలగా పూర్తి చేస్తారు. సెప్టెంబర్ నుండి మాత్రము అగ్నిభయము, దొంగల వలన భయము, వృధాగా శ్రమ పడటము, ప్రయాణాలయందు కష్టాలు, నష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. కావున దైవధ్యానం చేసిన చేత, నామజపం చేత, వ్రతం చేత కలిగిన నీడలుగా పరిగణించి మీ జీవితం ధన్యత పొందుతుంది. మీ ఆరోగ్యం చక్కగా చూసుకోగలుగుతారు. ఈ సంవత్సరం మాత్రము దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి కుంభరాశి వాళ్ళు. ఎంత ప్రయత్నించినా దిగజారిపోతుంటారు. ధాతు బలం తగ్గుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రము జాగ్రత్తగా అవసరము. ఎచ్చటికి వెళ్ళినా గౌరవ మర్యాదలు మాత్రము లోటు రాదు. ప్రతి పనిలో లాభదాయకంగా కనిపించినా లోపల మాత్రము బాధలు ఉంటాయి. అది ఈ సంవత్సరము మీ మాటకు ఎదురు ఉండదు. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. సంతాన సౌఖ్యం, జీవితంలో స్థిరత్వము పొందగలుగుతారు. నూతన ఆభరణాలు లభిస్తాయి. సెప్టెంబర్ నుండి పరిస్థితులు మారతాయి. కుటుంబంలో అశాంతి, వ్యవహార నష్టములు, స్థాన మార్పులు, గృహ మార్పులు కలుగుతాయి. తదుపరి జీవనం సాఫీగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు ఆగస్టు వరకు మాత్రము పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో మాత్రం ఊహించిన సమస్యలు, జీవితంలో మర్చిపోలేని సంఘటనలు మాత్రం ఈ సంవత్సరం జరుగుతాయి.
ప్రదక్షిణ చేయండి. దానికంటే.